ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవస్థానం అనుబంధ ఆలయాల్లో జరుగుతున్న వార్షిక కళ్యాణోత్సవాలలో భాగంగా పండిత సదస్సు సాంప్రదాయంగా జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో ఉత్సవమూర్తుల మండపంలో ఆసీనులు చేసి అర్చకులు రఘునాథాచార్యులు, భార్గవ్, రాజీవలోచన్, విశ్వక్సేన ఆరాధనతో సదస్సు ప్రారంభించారు. ఈవో శ్రీనివాసమూర్తి ప్రారంభ వేడుకలో పాల్గొన్నారు. స్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ నేతృత్వంలో పండితులు చతుర్వేదాలు విన్నపం చేశారు. కపిలవాయి నరసింహమూర్తి ఋగ్వేద స్తోత్రం చేశారు.
యస్య గోమాత స్తోతృభ్యో మంహాతే మఘం పురాం భిందుర్యువా కవిరమేతౌజా అజాయత.
వేద విద్యార్థులతో కలిసి గోదావరి సురేష్ శర్మ శుక్ల యజుర్వేదం విన్నపం చేశారు.
విదేరగ్నేర్నభో నామాగ్నే అంగిరాయో నానాగ్నేః.
జి శ్రీకాంతాచార్యులు, తెన్నేటి సంతోష్ కుమార్ శర్మ కృష్ణ యజుర్వేదం స్తోత్రం చేశారు.
వాజీవహనువాజిగం జాతవేదో దేవానాం వక్ష ప్రియమాసధస్థం. జాతో దధిషే దధిషే జాతో జాతో దధిషే యజ్ఞం యజ్ఞం దధిషే జాతో జాతో దధిషే యజ్ఞం దధిషే యజ్ఞం యజ్ఞం దధిషే దధిషే యజ్ఞమగ్నే అగ్నే యజ్ఞం దధిషే దధిషే యజ్ఞమగ్నే.
ఇరగవరపు పద్మహాస చక్రవర్తి, పవన్ కుమారాచార్యులు సామవేదం విన్నపం చేశారు.
ఓం ఆక్రందయ కురుఘోషం మాహాంతం హరి ఇంద్రస్యాభియోజయాశు మర్మా విధందదత మన్యో అన్యం శల్యాత్మా పతతు శ్లోకమచ్చ ప్రాయచ్ఛక్రమరామ్నే సనత అభ్యవర్తయత్.
మధుర సోమయాజులు, అనూష శర్మ అథర్వవేదం స్తోత్రం చేశారు.
మోహయతు పరేషాం నిరహస్తాంశ్చ వృణవజ్జాతవేదాః యోయముగ్రామారుత ఈదృశే స్థాపిప్రేదా సహధ్వం అమే మృణన్వసావో నాదిధా ఇమే అగ్నిర్హ్యేషాం దోదః ప్రత్యేతో విద్వాన్ అమిత్రసేనా.
ద్రవిడ వేదమైన దివ్య ప్రబంధాన్ని డాక్టర్ టిపి రాజగోపాల్ విన్నపం చేశారు.
அகலகில்லே நிறையுமென்று அலர்மேல் மங்கையுடமார்வா நிகரில் புகழாய் உலகமுன்றுடையாய் என்னையாழ்வானே நிகரில் அமரர் முனிக்கணங்கள் விரும்பும் திருவேங்கடத்தானே புகழொன்றில்லாவடியேன் முன்னடிக்கீழ் அமர்ந்து புகுந்தேனே. ఇది వెంకటేశ్వర స్వామి యొక్క వైభవాన్ని చెప్తూ చెప్పినటువంటి పాసురం.
ఈ సందర్భంగా వేదాల సారాన్ని, పండిత సదస్సు ఉద్దేశాన్ని స్థానాచార్యులు వివరించారు.
వేదం యొక్క సారాన్ని అంటది భగవంతుడు వేదపురుషుడైనటువంటి వాడు, భగవన్ ముఖోదితమైనటువంటి వేదం అయితే ఆయన కలియుగంలో భగవంతుడే ఆయన యొక్క ఆ అంశగా ఆళ్వారిని ఈ భూమి మీదకి పంపించి ఆయన యొక్క వైభవాన్ని కీర్తించమని పంపించాడు. అందుచేత వేదం యొక్క సారాన్ని మనం ఇక్కడ దివ్య ప్రబంధంగా మనం కీర్తిస్తాం. భగవంతుడిని అందరూ ఆరాధించవచ్చు, అందరూ సేవించవచ్చును, అందరూ ధ్యానం చేయవచ్చు అనేటువంటి సిద్ధాంతాన్ని లోకానికి అంటే భగవంతుడికి దూరం అయిపోకుండా దగ్గర అవడం కోసమని ఆళ్వారిని పంపించి ఈ లోకంలో భగవంతుడి యొక్క ఉనికిని చాటి చెప్పమని పంపించారట. అలా వచ్చినటువంటి వాళ్ళు ఆళ్వారు.
భగవంతుడి తత్వాన్ని లోకానికి తెలియజెప్పేవే వేదాలని ఆయన అన్నారు. వేదాల సారాన్ని భావితరాలకు అందించడమే పండితోత్తముల కర్తవ్యమని ప్రబోధించారు. వేద విద్యాభివృద్ధికి కృషి చేసిన గురువులను ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ వారి మార్గంలో పయనించడమే మన ధర్మమని అన్నారు. శతాధిక శిష్యులను లోకానికి అందించిన అథర్వణ వేద పండితోత్తముడు దివంగత వడ్లమాని వెంకటేశ్వర అవధాని ధన్యులని కీర్తించారు.
బ్రహ్మశ్రీ వడ్లమాని వెంకటేశ్వర శర్మ గారు వారు వచ్చి మనకి అథర్వణ వేదాన్ని మన ప్రాంతంలో పరిచయం చేసేవారు. వారు శతాధికమైనటువంటి విద్యార్థుల్ని చేరతీసి ఈ ప్రాంతంలో అథర్వ వేదాన్ని ఉపదేశించినటువంటి ఘనత వారికి దక్కింది. బ్రహ్మశ్రీ వడ్లమాని వెంకటేశ్వర శర్మ గారు ఒక అధ్యయనం చేసినటువంటి అధ్యయన సంపన్నుడైనటువంటి వాళ్ళు తనకు వచ్చిన దాన్ని పరంపరగా ఆ ఇంకో పరంపర కొనసాగేటట్టుగా తర్వాత వాళ్ళకి ఉపదేశించడం అనేటువంటి చాలా గొప్ప విషయం అది. దాంట్లో వారు కృతకృత్యులయ్యారు మన వడ్లమాని వెంకటేశ్వర శర్మ గారు. అంటే ఒకవేళ వారు చెప్పలేదనుకోండి, మరి అయిపోయింది కదా, ఆ వేదం అంతరించిపోతుంది కదా. వేదాధ్యయన సంపన్నులైనటువంటి వాళ్ళందరి యొక్క వాళ్ళ రుణం తీరాలంటే, వాళ్ళ గురువు గారి రుణం తీర్చుకోవాలంటే ఈ పరంపరగా వాళ్ళ తర్వాత వాళ్ళకి అందించాలి వాళ్ళు, లేకపోతే వాళ్ళు రుణగ్రస్తులైపోతారు.
ఏమండి, అందుచేత మనకు వారు చెప్పేవారు, మా మా గురువు గారు రుణం తీరాలంటే నువ్వు పది మందిని తయారు చేస్తేనే నా రుణం తీరుతుంది అనేవారు. ఇలా రుణం అంటే ఏ విద్యనైనా ఆ విద్యని తర్వాత వాళ్ళకి అందిస్తేనే మనం చదువుకున్నటువంటి దానికి సార్థకత ఉంటుందన్నమాట. అందుచేత మరి ఈ ప్రాంతంలో ముఖ్యంగా మన సింహాచలంలో ఉండేటువంటి బ్రహ్మశ్రీ వడ్లమాని వెంకటేశ్వర శర్మ గారు అథర్వ వేదానికి వారు ముడుపు కట్టి వారు చదువుకున్న దానికి వారు చదువుకున్న దాంతటిని విద్యార్థులు సుమారుగా వంద మంది పైనే ఇంకా.
వెంకటేశ్వర స్వామి వారికి మంగళ నీరాజనాలు సమర్పించడంతో సదస్సు సుసంపన్నమైంది. ఓం నమో నారసింహాయ.